సార్లు ప్రశ్నిస్తుంటా, ఇంత గొప్ప ఋషుల, ఇంత గొప్ప వీరుల, ఇంత గొప్ప త్యాగుల ఈ ఈ యొక్క సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి నువ్వు ఎందులోకో జంప్ అయి కంపైపోతే చెప్పు, ఇక్కడ లేనిది ఏముందో మేము వచ్చేస్తాం.
ఉమ్, ఉమ్. లేదు, యాక్చువల్గా విషయం ఏంటంటే ఆ, ఏదైతే సనాతన ధర్మం ఉందో, సనాతనంగా ఉన్న ధర్మం ఉందో, ఆ, ఆ ధర్మమే ఆది నుంచి ఉంది, అంతవరకు కూడా అదే ధర్మం ఉండాలి కూడా. సనాతన ధర్మమే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఉదాహరణకి నేను నమ్ముతున్న విషయం ఏంటంటే శ్రీకృష్ణుడు వారు ఉన్నారు.
కా
శ్రీకృష్ణుడు భరత్ గురు గురువునా జగద్గురువునా అంటే నేను నమ్మే విషయం జగద్గురు ఆయన, జగద్గురు.
శాస్త్రం అదే చెప్పిందిగా, కృష్ణం అంటే జగద్గురు.
అయితే అయితే ఈ జగద్గురు శ్రీకృష్ణుడు వారు కేవలం భారతదేశంలోనే సందేశం ఇచ్చి ఉన్నారా? ఇక్కడ ఇక్కడ ఆ అంటే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
లేదే, జీవులు, not ఫర్ ఇండియన్స్. He gave he gave instruction to the all living beings.
ఉమ్, అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే సార్, ధర్మం ఎక్కడెక్కడైతే ఎప్పుడెప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడప్పుడు ధర్మం బోధించబడుతుంది.
నేను వస్తా.
అలాంటప్పుడు కేవలం భారతదేశ ప్రజల కోసమే భగవంతుడు కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఆ ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఇదే ధర్మం బోధించబడిందని నమ్ముతాను.
అసలు చెప్పలేదు, అలా అలా చెప్పలేదు.
ఉదాహరణకి ఆ, అరబ్బు దేశాలలో ఎప్పుడైతే అధర్మం పూర్తిగా వచ్చేసిందో అక్కడికి కూడా ఇదే సనాతన ధర్మం అరబ్బీ భాషలో బోధించబడింది. సనాతన ధర్మం అరబ్బీ భాషలో బోధించబడింది. అందుకే ఖురాన్ లో ఆ, ఈ దీనినే దీనిల్ ఖయ్యిం అంటారు. దీని దీనిల్ ఖయ్యిం అంటారు. దీనిల్ ఖయ్యిం అంటే సనాతన ధర్మం అన్నారు. అంటే ఏ సనాతన ధర్మం అయితే సంస్కృతంలో భారతదేశంలో బోధించబడిందో అదే సనాతన ధర్మం అరబ్బీ భాషలో అక్కడ బోధించబడింది. కేవలం అక్కడే కాదు, ఎక్కడ ధర్మం క్షీణించినా కానీ అక్కడ ధర్మం బోధించబడుతుంది. అదే పరమాత్ముడు వస్తాడు, ధర్మాన్ని బోధిస్తాడు. అదే పరమాత్ముడిని ఇక్కడేం గాబ్రియల్ అంటారు, అక్కడేం జిబ్రైల్ అంటారు. ధర్మం మారలేదు, భాష మాత్రమే మారింది. దాన్ని అర్థం చేసుకునే విధానంలో లోపమే తప్ప సనాతన ధర్మమే ఆది నుంచి ఉంది, అంతవరకు ఉంటుంది. ఇది సార్ నేను నమ్ముతుంది.
మరి ఇప్పుడు వెరీ గుడ్. మరి ఈ బద్దలు కొట్టడం అనే కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చింది?
మనుషులు సృష్టించారు. ఇప్పుడు ఆ, అంటే కాదు కాదు, ఎలాగంటే
అదేంటి ప్రవక్త కాదా? కాదు, అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు రోజు కూడా చొప్పున
ఉమ్, ఆ, లేదు లేదు, ఎలాగంటే ఇది అంటే
అది ఎవరు చేశారో, ఎవరు చేయించారు?
ఇక్కడ రెండు రెండు విషయాలు సార్.
సరే, ఈ గోల్లో ఇది వ్యాలిడ్ విషయాలు ఏమన్నా ఎక్కువ రికార్డ్ అవుతాయా అసలు?
ఆ, రికార్డ్ అవుతుంది, అలా ఏం లేదు, రికార్డ్ అవుతుంది.
అంటే
అంటే మీరు ఆడియో క్లారిటీగా తీసుకుంటే
కంఠశోష అవుద్దేమో అని మేబీ మనం మాట్లాడు అంటే ఇంత వ్యాలిడ్ విషయం కదా, శబ్దాల్లో కలిసిపోతుందేమో అని.
సరే మనం కలిసి కూడా మాట్లాడుకుందాం. అవును,
But anyhow, thank you very much sir. Hare Krishna, Hare Krishna, thank you.
thank you.